మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you యెహోషువ గారు, happy birthday to you, may God bless. Glory hallelujah. పాడండి, గట్టి పాడాలి సండే స్కూల్ పిల్లలు. మే గాడ్, రండమ్మా పెట్టండి రండి. May God bless, many greetings to you యెహోషువ గారు, మెనీ గ్రీటింగ్ మన యేసన్న ఈ దినం. రండి రండి, పెట్టేవాళ్ళు రండి, పెట్టండి.
పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
ఇదిగో భయపడక వినుడి. హల్లెలూయా.
మహా సంతోషకరమైన సువార్త.
ఇదిగో భయపడక వినుడి. హల్లెలూయా.
మహా సంతోషకరమైన సువార్త.
అన్న వాళ్ళే చే ప్రకటించే నా వార్త, అన్న వాళ్ళే చే, అదేనా మహిమాతో బాసిల్ ప్రభుదో. ప్రార్థన. కృపామయుడు ప్రేమగల దేవా, నీ పాదాలు స్తుతులే స్తోత్రం. చిన్న యెహోషువ గారిని ఆయన భార్య బిడ్డను దీవించి సహాయం తెచ్చి, పుట్టినరోజును దీవించి సహాయం తెచ్చి, ఎటువంటి బలహీనత లేకుండా కాదు దీర్ఘాయుష్య బలపరి సహాయం తెచ్చి, తల్లిదండ్రులను ఆత్మతో బంధువులను స్నేహితులను మమ్మల్ని దీవించి సహాయం తెచ్చి, పుట్టినరోజును దీవించి రాబోయే కాలం ఘనంగా జరిగించు. కేక్ ఇచ్చిన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే స్తోత్రం. గాడ్ బ్లెస్ మీ అందరికీ.